నవమాసాలు మోసి కనీ పెంచారన్న కనికరం లేదు ఆస్తి కోసం అడిగింది ఇవ్వలేదనే కోపంతో అయిన వారిని కడతీరుస్తున్నారు కారణమేదైనా కూర్చుని పరిష్కరించుకోవటం మానేసి రక్తాన్ని చూస్తున్నారు తాజాగా ఏలూరు జిల్లా కుయ్యలగూడి మండలం అశోక్ నగర్ ప్రాంతంలో ఇలాంటి ఘటన జరిగింది ఇల్లు అమ్మి డబ్బులు ఇవ్వట్లేదన్న కోపంతో ఓ కుమారుడు కన్నతల్లిపై పగబట్టాడు నడి రోడ్డుపై అడ్డగించి కత్తితో విచక్షణ రహితంగా దాడి చేశాడు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆ మాతృమూర్తి తుదిశ్వాస విడిచింది ఏలూరు జిల్లా కొయ్యలుగూడెం మండలం అశోక్నగర్ ప్రాంతానికి చెందిన జక్కు లక్ష్మీ నరసమ్మకు ఇద్దరు సంతానం కొన్నాళ్ల క్రితం భర్త చనిపోవడంతో నరసమ్మ కూరగాయలు అమ్ముతూ పిల్లలకు పెళ్లి చేసింది కుమారుడు శివాజీ వివాహం అనంతరం అత్తగారింటికి వెళ్లిపోయి అక్కడే తాపీ మేస్త్రిగా పనిచేస్తూ జీవిస్తున్నాడు లక్ష్మీ నరసమ్మ కొయ్యలగూడంలోనే ఒంటరిగా ఉంటూ కూరగాయలు అమ్ముకుని జీవనం సాగిస్తోంది తాపీ మేస్త్రిగా కాంట్రాక్టు పనులు చేసే శివాజీ సరిగా పనిచేయక అప్పుల పాలయ్యాడు అప్పిచ్చిన వారి వేధింపులు ఎక్కువ కావడంతో శివాజీ కన్ను తన తల్లి నివాసం ఉంటున్న ఇల్లు స్థలంపై పడింది కొన్ని రోజులుగా ఇల్లు స్థలం అమ్మి ఇవ్వాలని తల్లి నరసమ్మతో శివాజీ గొడవపడుతున్నాడు ఇదే విషయమై రెండుసార్లు తల్లిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు ఆదివారం మరోసారి కొయ్యలగూడెం వచ్చిన శివాజీ కూరగాయలు అమ్ముకుని తిరిగి ఇంటికి వస్తున్న తల్లిని అడ్డగించి వెంట తెచ్చుకున్న కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు పట్టపగలు అందరూ చూస్తూ ఉండగానే నడి రోడ్డుపై నరికేశాడు ఇరుగుపరుగు పొరుగు అడ్డుకుందామన్నా శివాజీ చేతిలో కత్తి చూసి భయంతో వెనకడుగు వేశారు సొక్క వేసుకొచ్చేటప్పుడు కింద జరుగుతుంది ఘోరంతో జరిగింది బాగా ఇష్టం వచ్చినట్టు విశేషంగా నరికేశాడు నరికేశాడు కొడుకు నేను నాకు దడేస్తుంది అప్పుడు తిగిచ్చాను ఆడు అయితే కాపాడదారు అని అప్పుడు నా మీదకి వచ్చాడు నీకు సంబంధం రావచ్చు నాడు ఒక్క అయిపోయినది ఇరుగు పొరుగు ఆల భయపడి కత్తి చేతి చేతిలో బాగా నెట్వర్డ్డు మీద చూస్తున్నాను గానీ ఎదురు పోతు నేను అద్దుకుంటున్నాను కింద జరిగింది ఎదురు పోతేర మూడోసారి ముందు రెండు సార్లు కొట్టాడండి కొట్టినా మేము తోడబుట్టినోడని మేము ఎక్కడా బయట పెట్టుకోలేదు ఒకసారి మా ముందే దగ్గరకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు తలకాయ పగిలిపోయింది చేయి గట్ల ఆయనే తీసుకెళ్ళి హాస్పిటల్లో స్ఫూర్తి హాస్పిటల్లో పెట్టాడు తీసుకొచ్చాడు మళ్ళీ నా పెట్టుకున్నాను ఇరవై రోజులు మంచి మామూలు అయింది మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా ఇంటి ఉంటే ఎవరు తింటారని కూరగాయలు అమ్ముకునేది ఇది మూడోసారి ఎందుకు మనిషి మెరుగుర్లో పెట్టి మాట్లాడుకుని అదే చేసుకుంటాం అనేసి అలా చేస్తున్నాడండి కత్తి దాడిలో తల మెడపై తీవ్ర గాయాలైన లక్ష్మీ నరసమ్మ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది అనంతరం కత్తిని అక్కడే వదిలేసిన శివాజీ పారిపోయాడు తనయుడి దాడిలో తీవ్ర గాయాల పాలైన నరసమ్మను ఇరుగు పొరుగు ఆటోలో కొయ్యలగూడెం ప్రభుత్వాసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అందించి జంగారెడ్డిగూడెంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు అయితే పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం కాకినాడ తరలించారు కత్తి దాడిలో తీవ్ర రక్తస్రావం కావడంతో లక్ష్మీ నరసమ్మ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్ను మూసింది

కన్న కుమారుడే కడతేర్చాడని విలపించారు